చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి భేటీ మధ్య రాష్ట్రం విభజన సమయంలో ఉన్నటువంటి కొన్ని హామీలు కావని, లేకంటే విభజన సమయంలో ఎవరికి పంపకాలు కానీ అవన్నీ కూడా ఈ రోజు చర్చకు వస్తాయనేసి అంటున్నారు. ఈ భేటీలో ఎవరు తగ్గితే లాభాలు ఉంటాయి, ఎవరు తగ్గకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయి?
ఇప్పుడు ఒకటండి, విభజన సమస్యల విషయంలో కేసీఆర్ గారు టిఆర్ఎస్ మొండి ఆశ వేసి మొండంకేసి అడ్డగోలు వాదంతో అతను ఇంటెన్షనల్గానే పరిష్కారం కాకుండా దాన్ని కాలక్షేపం చేసి ఏదో తెలంగాణకు రక్షిస్తా అనే విధంగా చేశాడు. దాని మూలంగా అట్లా మిగిలిపోయినాయి కాబట్టి అదేమి బ్రహ్మ పదార్థం కాదు. ఒకటి, ఆ ఏపీ రీఆర్గనైజేషన్లోని ఎట్లా చేసుకోవాలని స్పష్టమైన నిర్దేశాలు ఉన్నాయి. ఆ రకంగా పోతే అది సమస్య కాదు. ఇరు వర్గాలు కూడా పాజిటివ్గా ముందు వస్తే ఒక్క ఎలక్ట్రిసిటీ సమస్య కూడా ఇవాళ లేదు. ఎందుకంటే సింగరేణి అప్పు వాళ్ళు తీర్చాలి, ఎలక్ట్రిసిటీ అప్పు వీళ్ళు తీర్చాలి.
వీళ్ళు తీర్చాలి.
ఈ రెండు విషయాల్లో కూడా ఎలక్ట్రిసిటీలో పెద్ద సమస్యలు ఉండవు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాడుకోవడంలో కూడా మళ్ళీ జల విద్యుత్ కేంద్రాలు నాగార్జున సాగర్లో కానీ శ్రీశైలం కానీ ప్రపోజ్ స్టేట్ 58-42 ప్రకారంగా షేర్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది అందులో ఒప్పందంలోనే. సో ఆ విధంగా పోవాలి. ఇంకా నీటి విషయంలో కూడా ఏమవుతుందంటే బచావత్ ట్రిబ్యునల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాటా, అందులో తెలంగాణ వాటా, ఆంధ్రప్రదేశ్ వాటా ఏంటనేది, సీమాంధ్ర ప్రాంతానికి ఎంత వాటా వస్తుందనేది కూడా చాలా స్పష్టంగా నిర్దేశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా ముందుకెళ్తే పరిష్కారానికి పెద్ద ఇదే లేదు. అట్లా కాకుండా ఏంటంటే దానికి మించి కావాలంటే ఎవరు వాటా ఎవరు ఇస్తారు?
అవును అవును.
ఇప్పుడు ఎవరు వాటా ఎవరు ఇస్తారు? ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అడుగుతారు, ఏది మాకు అందులో కావాలంటే, అందులో మా ప్రాంతాలు మాకు కావాలంటే వీళ్ళు కూడా అడుగుతారు, హైదరాబాద్లో వాటా కావాలి, లేదా ఇంకో దాంట్లో వాటాలు కావాలంటే దానికి ఏమవుతుందంటే సమస్య పరిష్కారం కాబట్టి జటిలం అయిపోయి అదే కొనసాగుతుంది తప్ప
అవును, అందుకే కదా ఈ రోజు నేను ఇంకొకటి విన్నాను. అవును, తిరుమలలో కూడా మాకు వాటా కావాలని అడుగుతారు అనేసి ఒక వాదన ఉంది, అది నిజమేనా?
తిరుమలలో వాటా అడగడానికి ఇలా అర్హత లేదు. ఎందుకంటారంటే తిరుమల అనేది మద్రాసు రాష్ట్రాన్ని నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది తప్ప దీంట్లో రాలేదు అది. సో ఇది దీంట్లో ఏమవుతుందంటే స్పష్టంగా ఏంటంటే ఇప్పుడు ఇది నిజాం సంస్థల మీద మాకు వాటా కావాలని ఎట్లా అడుగుతుంది?
అలాగే ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో <laughs> అడగలేదు.
ఎందుకంటే 1947కి ముందు, 56కి ముందు, నిజాంకి రాకముందు కాకతీయ రాజులు, అంతకుముందు శాలివాహనులు, శాతవాహనులు, ఇదంతా ఒకే రాజ్యం కాబట్టి అడిగితే ఎలాగుంటుందో అది ఎంత హేతుబద్ధత కాదో ఇది అట్లనే ఉంటుంది. కాబట్టి టీటీడీ దాని మీద అది మాట్లాడటం అనేది తొండిలాగా అవుతుంది. అది కేసీఆర్ చేసే, నేను ఒకటి చెప్తున్నా, కేసీఆర్ తొండి చేసి వీళ్ళు అనుభవించాడు.
సో అలాగే ముంపు గ్రామాలు కూడా మాకు వెనక్కి ఇవ్వాలి అని అంటున్నారు.
ఆ తొండి చేస్తే ఆ అపప్రద వీళ్ళకి వస్తుంది. అట్లా చేస్తారని అయితే నేను భావించట్లేదు ఒకటి. రెండోది ఏంటంటే 1956కు ముందున్న పరిస్థితుల ప్రకారంగా ఆలోచన చేసుకుని పోవాలి. అట్లా అనుకున్నట్టయితే ఇప్పుడు నువ్వు ఇవన్నీ మాట్లాడినప్పుడు అసలు భద్రాచలం అనేది తెలంగాణలో లేదు.
అవును అవును.
భద్రాచలం అనేది ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉండేది, ఏది ఆంధ్ర ప్రాంతంలో ఉన్నదాన్ని ఆ 60s లో వెంకటరావు గారు ఖమ్మం జిల్లాలో తీసుకెళ్లి కలిపాడు తప్ప, ఎందుకంటే నేను భద్రాచలం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉండేవాడిని.
అవును.
భద్రాచలం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో భద్రాచలం, బూర్గుపాడు ఈస్ట్ గోదావరిలో ఉండేవి. దాంతో మిగతా 5 అసెంబ్లీలు ఏమంటే పోలవరము, గోపాలపురము, తర్వాత రంపచోడవరము, అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి చింతపల్లి, పాడేరు, ఇవన్నీ కలిపి భద్రాచలం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉండేది. అంటే రోడ్డు మార్గం లేదు కానీ అంతా ఒక చంక్ అది.
అవునవును.
సో అదంతా కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉండేది. మరి ఈవేళ భద్రాచల రాముడు మీరు ఇచ్చేస్తారా అంటే ఎట్లా ఉంటుంది?
ఇవ్వరు కదా.
అది తొండి అవుతుంది.
అవును. అలాగే సార్ ముంపు గ్రామాల విషయం ఏంటి?
కాబట్టి ఆ వాదనలో హేతుబద్ధత లేదు. కాబట్టి మనం ఏంటంటే మాట్లాడి సమస్య పరిష్కారం చేసుకుని దిశగా చర్చిస్తే ఈ అంశాలు రావు. తొండి చేయాలంటే ఇప్పుడు చెడగొట్టాలి, తొండి పెట్టాలి అంటే దానివల్ల ఉపయోగం ఉంటుంది.
అలాగే ముంపు గ్రామాలను కూడా మళ్ళీ మాకు వెనక్కి ఇవ్వండి అని అంటున్నారు, దానివల్ల ఎవరికి లాభం?
ఆ ముంపు గ్రామాల విషయంలో కూడా తెలంగాణ ప్రాంతంగా ఆలోచిస్తే ఈవేళ బాబ్లీ ప్రాజెక్టు సమస్య ఏంటండి? బాబ్లీ మీద తెలుగుదేశం వాళ్ళు అంత అరెస్ట్, చంద్రబాబుతో పాటు ఎందుకు అరెస్ట్ అయ్యారు? అక్కడ బాబ్లీ ప్రాజెక్టు కట్టి ఏదైతే బాబ్లీ గేట్లు తీయంగానే ఏమవుతున్నాయి? ఎస్ఆర్ఎఫ్సి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ఉన్నటువంటి బ్యాక్ వాటర్ అంతా స్టోరేజ్ వాటరు అటు డౌన్ నుండి వెనక్కి వెళ్ళిపోతుంది.
వెనక్కి అవును.
సో అందు గురించి అని చెప్పి అక్కడ ప్రాజెక్ట్ కట్టొద్దని వీళ్ళు వాదన చేయడం కారణం. అక్కడ గేట్లు తీయకూడదు అనేది. భౌగోళికంగా ఆ మహారాష్ట్ర డౌన్ ఉంది, అది ఎక్కువ ఫ్లో వస్తే తప్ప అక్కడి నుంచి నీళ్లు ముందుకు రావు. వీళ్ళ కాళేశ్వరం నిరర్థకం కావడానికి కూడా అదే కారణం. ఏమవుతుందంటే వరదలు వచ్చినప్పుడు రావడం తప్ప ఏం చేశాడు కేసీఆర్ గారు? మేడిగడ్డ నుంచి కాళేశ్వరం, కాళీఘాట్ నుంచి ఆదిలాబాద్లో ఏదో ఉంది పేరు అది, అక్కడ వెనక్కి డంప్ చేసుకుని మళ్ళీ వదిలితే అనేది ముక్కేదంటే ఇలా తిప్పి చూపించినట్టుగాను. ఇంకొకటి ఏంటంటే నీటి ప్రవాహంలో చాలా వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది. స్టోరేజ్ అయిన వాటర్ కూడా నువ్వు భూమి పీల్చుకుంటుంది, ఎవాపరేట్ అవుద్ది. సో దాదాపు 30% వాటర్ని నువ్వు ఇది ప్రకృతికి అంకితం చేసినట్టు అవుతావు తప్ప ప్రజలకు ఉపయోగం ఉండదు.
ఉపయోగపడదు. అవును.
సో అందుకే కాళేశ్వరం నిరర్థకం అని ఫస్ట్ నుంచి చాలా మంది మేధావులు చెప్తూ వచ్చారు, చేశారు. అది కూడా ప్రాపర్గా చేయకపోవడం అనేది కూడా మనం చూసాం.
రైట్.
సో దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు బాబ్లీ తొడిలాగా ఇది కూడా ఉంటుంది. కాబట్టి అట్లా అనుకుంటే మీరు ఏం చేయాలి? ఆ రోజున తెలంగాణలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సంబంధించి మరి ఎప్పుడైతే భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చినప్పుడు నాందేడ్ జిల్లాని కనుక నువ్వు ఇక్కడ తెలంగాణలో తీసుకుని ఉన్నట్టయితే, ఒకప్పుడు నిజాం ప్రాంతంలో ఉండేది నాందేడ్. సో నాందేడ్లో తెలుగులు చాలా మంది ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలు వాళ్ళ బంధుత్వాలు ఉన్నాయి నాందేడ్లో. సో ఆ నాందేడ్ ప్రాంతం కనుక తెలంగాణలో ఉంటే ఆ సమస్య వచ్చేది కాదు.
అవును.
ఇంకా చెప్పాల్సి వస్తే ఇదేదైతే ముంపు ప్రాంతాలు అనేది ఒరిజినల్ గా తెలంగాణ ప్రాంత భూభాగం కాదు, అది తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా భూభాగాలకి. సో దాంట్లో ఇటు తీసుకురావటం అనేది అది వేత పద్ధతి అని నేనైతే భావించట్లేదు. మన పరిష్కారం తీసుకెళ్ళకుంటే వాటిలో పోకూడదు. కాబట్టి ఏంటంటే అంతేకాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఉమ్మడి ఆస్తులు, ఉమ్మడి ఆదాయాన్ని హైదరాబాద్ ఖర్చు పెట్టాం కాబట్టి దాంట్లో మాకు ఆదాయం అని అడిగితే మనం ఒప్పుకుంటామా? తెలంగాణలో హైదరాబాద్ వాసులు మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోము. అదేవిధంగా మన వాదన అనేది హేతుబద్ధంగా ఉండాలి, జనం హర్షించే విధంగా ఉండాలి, పరిష్కార మార్గంగా పోవాలి తప్ప అట్లయినట్టయితే మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం జరిగిన తొండే ఇక్కడ జరుగుతుంది తప్ప, ఇక్కడ ఏంటంటే దీని విషయంలో స్పష్టంగా విభజనలో మాత్రం పొరపాట్లు జరిగినది ఇదే.
రైట్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ముందే చేయాలి, అది ఇచ్చేసిన తర్వాత ఏం చేస్తావు?
అవును.
ఇప్పుడు ఇచ్చే ముందే ఈ అన్నిటి మీద కూడా నువ్వు కరెక్ట్గా నిర్దేశించి విభజన చేస్తుంటే ఇవాళ సమస్యలు వచ్చాయి కదా.
ఇది లాలూచి పెట్టినట్టే కదా. అవును.
ఇప్పుడు ఉత్తరాఖండ్ ఉంది, ఉత్తరాఖండ్లో ఉండేటి ఆ ఫ్లడ్ వాటర్ ఎక్కడికి వెళ్తుంది? యూపీకి, హర్యానాకి, పంజాబ్కి పోతుంది. అది ఎట్లా పోయింది కాబట్టి నేను అక్కడ ఇచ్చేస్తా అంటే ఎట్లా అవుతుంది? అది అక్కడ సమస్యలు ఎందుకు లేవు? ఇట్లాంటి ఇబ్బందులు లేవు కాబట్టి ఉత్తరాఖండ్కి యూపీకి మధ్యలో.
ముందే అయిపోయినది కాబట్టి.
అదేవిధంగా ఛత్తీస్గఢ్, తర్వాత మధ్యప్రదేశ్లో కూడా అటువంటి సమస్యలు లేవు. ఛత్తీస్గఢ్ కింద ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు లేవు. ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైపోయింది, పై ప్రాంతంలో వాళ్ళతో సమస్యలు లేవు, కింద వాళ్ళకి ఏం సమస్యలు వస్తాయి?
కింద ప్రాంతంలో
అదేవిధంగా జార్ఖండ్, బీహార్ విషయంలో కూడా అంతే. జార్ఖండ్ కిందకు ఉంటుంది, బీహార్ పైకి ఉంటుంది. సో అటు ప్రవాహం అటు పోతూ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఇబ్బందులు లేవు.
ఇష్యూ లేదు.
ఇక్కడ వచ్చినప్పటికి ఏంటంటే అప్పర్ భాగం ఏమో తెలంగాణ వచ్చింది, లోయర్ ఆంధ్ర ప్రాంతం వచ్చింది. సముద్ర ప్రాంతం పోయేటప్పటికి ఫ్లడ్ వాటర్ అంతా అటు పోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఆ దిశగా ఉంటాయి. ఎంత దండకారణ్య జోన్ అది ఒక రకంగా చెప్పాలంటే. సో దాని గురించి ఏంటంటే ఇవన్నీ పరిస్థితులు ఆలోచన చేసినప్పుడు భౌగోళికంగా దాన్ని సరిగా ఆలోచన చేసి అంచనాలతో ముందుకెళ్ళినట్టయితే సమస్యలు రావు.
ఎస్.
కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఒప్పందం చేసుకుందాం అంటే ఒక పద్ధతిలో వెళ్తాము, ఇది ఎవరికి అన్యాయం జరగకుండా జెంటిల్మెన్. అది కాకుండా తొండెట్ చేయాలి, అడ్వాంటేజ్ తీసుకునే దాంతో లాభం పొందాలని ఆలోచన చేస్తే నిజానికి నష్టపోయింది ఆంధ్రప్రదేశ్.
అవును.
మిగిలిన రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసినాడు కేసీఆర్.
కాబట్టి మీరు మీ మిగులు రాష్ట్రంగా వచ్చిన దాన్ని ఈవేళ ఈ పరిస్థితి తీసుకొచ్చి ఈవేళ 1,00,000 కోట్లు విద్యుత్ మీద అప్పులు చేయటం ఏంటంటే ఎవరికండి అది? కాళేశ్వరం పేరు చెప్పి 1,00,000 కోట్లు, పప్పు బెల్లాలు పంచడానికి 5 లక్షల కోట్లు, దాదాపు 7 లక్షల కోట్లు అప్పులు చేసి ఏమైనా డెవలప్మెంట్ చేసేవారు? హైదరాబాద్ సిటీ తప్ప, అది కూడా హైదరాబాద్ ఆదాయంతో చేసావు తప్ప రాష్ట్ర బడ్జెట్ రూపాయి పెట్టలే దీంట్లో.
అవును అవును.
జిహెచ్ఎంసీ లిమిట్లో వచ్చే ఆదాయంతో నువ్వు అన్ని చేసావు. తెలంగాణ ఆదాయం ఒక్క రూపాయి దాని మీద పెట్టలేను.
ఓకే.
కాబట్టి దాంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు గతంలో ఏదైతే హైదరాబాద్లో ఒకప్పుడు ఈ ఆదాయాలు ఎక్కడ ఉమ్మడి రాష్ట్రంలో హైటెక్ సిటీ ఇవన్నీ ఇప్పుడు మీకు 56కు ముందు తెలంగాణలో కూడా హైదరాబాద్లో కూడా బీహెచ్ఎల్ లేదు. ఏదైతే ఇవాళ పబ్లిక్ సెక్టారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు ఇవన్నీ లేవు. 56 ఏపీ ఫార్మేషన్ ఒప్పందంలో భాగంగా సెంట్రల్ యూనివర్సిటీ విజయవాడలో పెట్టాల్సింది కూడా హైదరాబాద్లోనే పెట్టారు. సో ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఏర్పాటులో ఒప్పందంలో భాగంగా వచ్చినాయి తప్ప మరి దాంట్లో వాళ్ళు వాటాకి ఇక సగం సంస్థలు అక్కడ పెట్టమని అంటే ఎట్లా ఉంటుంది? 56కు ముందు పరిస్థితి అంటే హైదరాబాద్లో ఏముంటాయి? కాబట్టి అది హేతుబద్ధత లేదండి.
ఓకే.
ఇంకోటి 56కి తర్వాత కొన్ని దాదాపు 56 అంటే ఇవాళ ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? అవి ఒక 44, ఇది ఒక 24 అని దాదాపు 60-70 ఏళ్ళు అయిపోయిన తర్వాత 2 జనరేషన్లు వచ్చేసేసి వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ స్థానికులు అయిపోయిన తర్వాత ఆ వితండవాదం అనేది సరైనది కాదు.
అవును.
కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి. దాన్ని ఈవేళ ఏంటంటే పీనుగు మీద పేలాలు ఏలుకునే పద్ధతిలో టీఆర్ఎస్ దాన్ని ఏదో చేయాలనుకున్నా కానీ జనాలు టీఆర్ఎస్ మాటలో పడే పరిస్థితి అయితే ఉండదు ఏ రకంగా చూసినా.
రైట్ రైట్.
కాబట్టి బీజేపీ అయినా కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజు హడావిడిగా అని ఎందుకన్నారంటే మరి చేసేటప్పుడు ఈ పర్యవసానాలు ఆలోచన చేసి విఘ్నతతో కరెక్ట్గా ఎక్కడికక్కడ తెంచేసి చేసేసి ఉంటే ఈ సమస్యలు వచ్చేవి కాదు.
అవును అవును. రైట్.
అని ఇప్పుడు 56కు ముందు లేని సంస్థలు ఈవెన్ స్టేట్ గవర్నమెంట్లో కూడా ఇవాళ 1910 షెడ్యూల్ ఇన్స్టిట్యూషన్స్ 56కు ముందు ఎక్కడున్నాయి? లేవు. 56 తర్వాత వచ్చినాయి కాబట్టి మాకు దాంట్లో అని అంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు హైదరాబాద్ భూములు ఉన్నాయి. హైదరాబాద్ భూములు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎలా అడుగుతారు? ఇది ఆ 50లో ఎవరైతే ఇక్కడ సెక్యూరిటీ ఉండదని చెప్పి, ఇప్పుడు మీకు ఒక విషయం తెలుసా, 56కి ముందు హైదరాబాద్లో 50కి ముందు 1947-50కి ముందు హైదరాబాద్ భూములన్నీ నవాబులే. ఇంకా రెడ్లు కానీ బెలమలు కానీ ఎవరికి ఒక్క యాదవాస్కి గౌడ్స్కి తప్ప వారు ఆ రోజు దళితులకు కానీ ఎవ్వరికి లేవు. హైదరాబాద్ భూములన్నీ కూడా వాళ్ళకి అంటే వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళతో అవకాశాల కోసమని వాళ్ళకి కొద్దో గొప్ప భూములు ఇచ్చాడు తప్ప నిజాము హైదరాబాద్లో ఒక సెంటు భూమి కూడా రెడ్లకు లేదు, వెలమలకు లేదు, కమ్మలకు లేదు, బ్రాహ్మణులకు లేదు, ఎవరికి లేవు. ఓన్లీ నవాబులు. మొత్తం హైదరాబాద్ భూములన్నీ నవాబులే. అయితే వాళ్ళు ఎవరైతే పాకిస్తాన్ వెళ్ళిపోయారో వాళ్ళ భూములు గవర్నమెంట్ చేతికి వచ్చి దాన్ని కాందిశీకులు అంటే రిఫ్యూజీస్, ఫారెన్ రిఫ్యూజీస్ ఎవరైనా కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ఆ రకంగా పెట్టిన భూములు అవి.
ఏదైనా కానీ
కాబట్టి అందుకే వేల ఎకరాలు ఈవేళ హైదరాబాద్ ఉంది.
అవునవును.
దాని మీద ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎక్కడికి తప్పు అవుతుంది. కాబట్టి ఆ 56 తర్వాత ఏర్పడిన సమస్యల్ని కూడా 50 to 48 విభజన చేసుకోమని చెప్పారు. దాని ప్రకారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు ఈవేళ కూడా కాకుండా తెలుగు యూనివర్సిటీ ఆంధ్ర ప్రాంతంలో లేదు, ఎస్టాబ్లిష్ చేయలేదు 10 ఏళ్ళు అవుతుంది. సో ఇక్కడే జరుగుతూ ఉంది.
చూడాలి మరి ఈ రోజు భేటీలో.
అట్లా అనేక ఇష్యూస్ ఉన్నాయి. అట్లానే పద్మావతి మహిళా యూనివర్సిటీ తిరుపతిలో పెట్టారు, తెలంగాణలో మహిళా యూనివర్సిటీ లేదు, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి. సో ఇవన్నీ ఇప్పుడు విజయవాడలో సిద్ధార్థ మెడికల్ కాలేజీ యాక్చువల్గా ప్రైవేట్ కాలేజీ, ఎన్టీఆర్ గారి మీద గౌరవంతో ఆ రోజు యాజమాన్యం ఫ్రీగా ఇచ్చింది.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
దాని మీద ఎవరికి హక్కు ఉంటుంది?
ఎన్టీఆర్ గారికి కదా.
కృష్ణా ప్రాంతం వాళ్ళకే కదా వచ్చేది. అయినప్పటికి కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీకి అటాచ్డ్ కాలేజీ ఇచ్చి దాన్ని ఫ్రీగా చేసి తెలంగాణ ప్రాంతం వాళ్ళకి కూడా అక్కడ సీట్లు వచ్చే పరిస్థితి ఈవేళ కూడా ఉంది. సో దాని మీద ఇవన్నీ కూడా అనేక ఇష్యూస్ వస్తాయి. కాబట్టి దాని మీద సమస్యని కరెక్ట్గా ట్రూ ప్రాస్పెక్ట్ లో వెళ్తే కనుక ఖచ్చితంగా పరిష్కారం ఏం బ్రహ్మ పదార్థాలు కాదు.
చూడాలి సార్ మరి ఈ రోజు భేటీలో ఈ అంశాలు ఎంతవరకు కొలిక్కి వస్తాయి.
కేంద్ర ప్రభుత్వ నిర్దేశాల ప్రకారంగా ముందుకెళ్ళాలి, అంతే తప్ప రాజకీయ వాదనలతోటి రాజకీయ అంశాలకు వెళ్తేటైతే ఈ రాజకీయ వాదనలతో పోయి కేసీఆర్ ఏమైపోయాడో మనం చూసాం. అదే పొరపాటు కాంగ్రెస్ బీజేపీ మరోసారి చేస్తే దానికి కేసీఆర్ ఒక ఉదాహరణకు తీసుకుని అటు ఆ పరిస్థితి మనకు రాకూడదు అనే విధంగా వాళ్ళు కూడా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే స్పష్టంగా.
అవునా.